అందరికి నమస్కారం. ఈ పూట వచ్చేసరికి మళ్ళీ చినాన్ జార్జెట్సేనండి. సో ఇందాక పెట్టిన అన్నీ sold out. Thank you so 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 much అండి, thank you so much. మొత్తం అయిపోయినాయి. ఇంకా మెసేజెస్ ఉన్నాయి. ఏంటంటే ఇవి తర్వాత ఒక వీడియోలో టైం సరిపోద్ది కదా, రిమైనింగ్ మళ్ళీ పెట్టుకుందాం అనుకుంటాం కదా. కాకపోతే ఏంటంటే ఇవి సేమ్ ప్యాటర్న్సే కానీ బ్లౌజెస్ దగ్గర మళ్ళీ ఓకే, ఇలాంటి బ్లౌజెస్ వస్తే ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజులు అలా వచ్చినాయి కాబట్టి కొన్ని శారీస్కి మేము మళ్ళీ వీడియో పెట్టాల్సి వస్తుంది. లేకపోతే సేమ్ వీడియో కంటిన్యూషన్గా అయిపోయేది. మొత్తం ఒక 32 శారీస్ ఏమోనండి. ఒక వీడియో ఆల్రెడీ పోస్టింగ్ ఇచ్చాం, సెకండ్ వీడియో నో, ఇంకా వీటితో తర్వాత ఇక collection అయితే లేదు. బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. మీకు ఫోన్లో బ్లూలా కానొస్తుంది కానీ బ్లూ కలర్ కాదు, జిగ్జాగ్ ప్యాటర్న్లో మంచి క్వాలిటీలో బ్లౌజ్ అయితే ఇచ్చారు. క్వాలిటీ కానీ క్లాత్ కానీ అదిరిపోయిందండి. మీరు ఏ మాత్రం దాన్ని ఏమంటారు రోలింగ్ కూడా అవసరం లేదండి. శారీ సూపర్గా ఉంది. అసలు ఎంత బాగుందో. ఇప్పుడు ఈ పర్పుల్ కలర్కి ఇప్పుడు నేను వేసుకున్న ఎల్లో డ్రెస్ ఉంది కదండి, ఇలా కాంట్రాస్ట్ వేయండి, నిజంగా ఎంత బాగుంటుందో. అండ్ రన్నింగ్లో బ్లౌజ్ వచ్చింది కాబట్టి ఇంకా బాగుంటుందండి. క్వాలిటీ టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. లైట్ వెయిట్ ఉంది, ఫుల్ ఫాలింగ్ మెటీరియల్. హైట్ వాళ్ళకు కూడా సరిపోతుందండి, అందులో డౌట్ అయితే పడద్దు. హైట్ వాళ్ళకు కూడా సరిపోతుంది. మంచి పర్పుల్ కలర్ అండి. కలర్ వచ్చేప్పటికి మీకు మంచి పర్పుల్ కలర్ అయితే వచ్చింది. శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది. అండ్ సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం భలే నచ్చేసింది, చాలా బాగుంది. సో చాలా బాగుందండి కలర్ అయితే. ఎల్లోకి అయితే ఇంకా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. And beautiful peacock blue colour అండి. దీనికి ఏమంటే బ్లౌజ్ అనేది ఇదిగోండి మీకు ఇలాగా సంపెంగ కలర్లో ఇచ్చాడు, అద్దరిపోయే కలర్లో బ్లౌజ్ ఇచ్చాడండి బాబు, ఎంత బాగుందో. ఇది పళ్ళు పాట అండి, ఇది బ్లౌజు. మీకు రోలింగ్ అవసరం లేదండి. నేను ఒకటికి రెండు సార్లు షాప్లో అడిగిన తర్వాతే నేను మీకు ఈ మాట ధైర్యంగా చెప్తున్నాను, రోలింగ్ అవసరం లేదటండి. ఆల్రెడీ రోలింగ్ అయిపోయి వచ్చినటువంటి శారీస్ అట. సో నో డౌట్ అండి, 1350 రూపీస్. అండ్ ఇది కూడా సూపర్గా ఉందండి. పింక్, మంచి ఒకలాంటి పింక్ అనమాట, లావెండర్కి పింక్కి మధ్యస్థపు కలరు. అండ్ క్వాలిటీ బాగుంది. అసలు ఎవరు తీసుకున్నా కూడా ఏ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకున్న అదిరిపోతుందండి శారీ. ఇదైతే నేను హామీ ఇస్తున్నాను, ఎవరు కట్టుకున్నా బాగుంటుంది. అండ్ సేమ్ కలర్లో బ్లౌజ్ వచ్చింది, సూపర్గా ఉంది. 1350 అండి. విషయం ఏంటంటే కొన్ని శారీస్కి కాంట్రాస్టులు వచ్చినాయి కాబట్టి బ్లౌజెస్ దగ్గర మారినాయి అనుకోండి, మళ్ళీ మీరు మేము అడిగింది వేరే బ్లౌజ్ కదా ఇది పంపించారు అనకుండా ఉండాలి కాబట్టి మేము వీడియో అనేది మీకు క్లియర్గా చెప్పి మరీ పెడుతున్నాం. బాటిల్ గ్రీన్ కలర్కి మంచి పికాక్స్తో వచ్చినటువంటి డోలా బ్లౌజ్ అయితే ఇచ్చారండి. శారీ కూడా చాలా బాగుంది. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి 1350 అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తుంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బెస్ట్ collection అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. అండ్ బ్యూటిఫుల్ సంపెంగ కలర్ అండి, సంపెంగ గ్రీను. ఇప్పుడు ప్రజెంట్ ఈ సంపెంగ గారిదే మంచి హడావిడి నడుస్తుంది. సో దీనికి కూడా మంచి బ్లౌజ్ అండి, సేమ్ కలరే బ్లౌజ్ ఇచ్చారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంట్రాస్ట్ చేయండి, లేకపోతే దీనికి సేమ్ కలర్ వేసినా బాగుంటుంది. చాలా బాగున్నాయి అనమాట శారీస్ అండి. యాక్చువల్గా ఇది వితౌట్ బ్లౌజ్ అండి, జస్ట్ 999 అండి. వితౌట్ బ్లౌజ్ అయితే వచ్చింది, ఓన్లీ 999. ఈ ఒక్క శారీనే వితౌట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి అది కూడాను.
ఇవేంటంటే బ్లౌజెస్ మారేసరికి మళ్ళీ అన్ని డబల్ టైం వీడియో తీసుకోవాల్సి వస్తుంది. ఇది గ్రీన్ అండి, ఇది వచ్చరికి డార్క్ గ్రీన్, ఇదేమంటే లైట్ గ్రీన్ అండి. అండ్ దీనికి కూడా బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సేమ్ కలరే బ్లౌజ్ అయితే ఇచ్చారు. బాగుంది, బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. ఒక బ్లౌజ్ కాస్టే ఉంటుందండి మీకు 300 పడుతుంది. ఇందాక బ్లాక్ లేదని చెప్పాను, దయచేసి ఏమనుకోదండి. బ్లాక్ ఉంది అంటే మేము ఏవైతే తీస్తామో అవి మాత్రం పెడతామండి. మనకు ఉన్నదే తక్కువ ప్లేస్ కదా, ఉన్న దాంట్లో మొత్తం అన్నీ ఓపెన్ అయితే చేయలేదు కాబట్టి బ్లాక్ లేదని చెప్పవలసి వచ్చింది. Most beautiful trending black and cream colour combination అండి, అద్దరిపోతుంది శారీ. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేసి 1350 అండి, 1350. ఇంకా అన్ని సింగిల్సేనండి. ఇంక మళ్ళీ వీడియో కూడా నాకు తెలిసి మళ్ళీ స్టాక్ తెచ్చేదాకా వీడియో కూడా ఉండదు. పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్. అండ్ దీనికి అద్దరిపోయే బ్లౌజ్, గ్రీన్ బ్లౌజ్ ఇచ్చారండి. జిగ్జాగ్ ప్యాటర్న్లో గ్రీన్ బ్లౌజ్ ఇచ్చారు, ఇంకా బాగుంది. కాంట్రాస్ట్ కదా, దీన్ని కొట్టేది ఏం లేదు, అదిరిపోయిందనమాట. ఇది రాణి పింక్ అండి, ఇది టమాటో రెడ్. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇది పింక్, ఇది టమాటో పింక్. అండ్ దీనికి ఇంకా బ్యూటిఫుల్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి బాబు, ఎంత బాగుందో. మంచి డోలా బ్లౌజ్, బాందేజ్ బ్లౌజ్ ఇచ్చారు. విత్ మళ్ళీ మనకి దీనికి ఏమంటే ఇలా పికాక్ అయితే ఇచ్చారు, సేమ్ కలరే ఇచ్చారు బ్లౌజ్. ఇంకొక పింక్ కూడా ఉంది. బ్లౌజులు మరి <coughs> కలర్స్ డిఫరెన్స్ కదా. ఇంకొక పింక్ కూడా ఉందండి, దానికి కూడా బ్లౌజ్ డిఫరెన్సే వచ్చింది. ఇదిగోండి, ఇది కూడా పింక్. ఇదిగోండి, రెండు పైన కింద సేమ్ పింక్స్, బట్ మధ్యలోది మాత్రం టమాటా కలర్. దీనికి కూడా జిగ్జాగ్ ప్యాటర్న్ ఇచ్చారులేండి బ్లౌజ్. Okay, no problem. ఇవి 2 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అయ్యేది. అండ్ ఈ శారీ అయితే ఇంకా బాగుందండి నిజంగా, సీరియస్లీ నేను అసలు ఇంతవరకు ఇలాంటి కలర్ కూడా వేర్ చేయలేదు. చాలా బాగుంది కలర్, ఫోన్ కంటే కూడా చాలా బాగుందండి. నేను చామన్ చాయ్ ఉంటాను, వేర్ చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది కలర్. ఎంత బాగుంది తెలుసా కలరు. ఈ కలర్కి నేను చామన్ చాయ్ చెప్పాను కదండి. అండ్ ఈ శారీ వేసుకున్నా కూడా బాగుంటుంది, నా స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది. అంటే ఇంక కొంచెం కలర్ ఉన్న వాళ్ళకి ఇంకెంత బాగుంటుందో ఆలోచించండి. చాలా బాగుందండి, full falling material and quality కూడా చాలా అద్భుతంగా ఉంది. వాంటింగ్ చిన్న అకేషన్స్కి కూడా యూజ్ అయ్యేటువంటి collection. ఇంక ఇదే ఉందండి లాస్ట్ collection. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు, బెస్ట్ collection అనుకుంటే తీసేసుకోండి. ఇంక ఇవే collection, ఇంకా మన దగ్గర కూడా ఇంకా లేవు, ఇవి కొన్నే ఉన్నాయి. ఎందుకంటే ఫస్ట్ వీడియోలో బ్లౌజెస్ మారినాయి కాబట్టి ఈ వీడియోలో మళ్ళీ మీకు మెన్షన్ చేస్తున్నాను అండి, క్లియర్ కట్గా మెన్షన్ అయితే చేస్తున్నాను. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.